హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగే సపోర్ట్ ఇస్తున్నాండి. నేను తీసిన ప్రతి ఒక్క వీడియో మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకురాబోతున్నాను. ఈరోజు ఎస్ఎస్ గ్రూప్ వారి శ్రీరామ వెంచర్ ఒకటి నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పాండురంగాపురం బల్లెపల్లి విలేజ్ ఉంది కదండి. సో అంటే ఖమ్మం టు ఇల్లందు హైవే పాండురంగపురం నుంచి లోపలికి రావాలి, జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. సో ఇక్కడ ఒక మంచి వెంచర్ చూపిస్తున్నాను అండి. ఆల్రెడీ ఇళ్ళకి దగ్గరలో ఉందండి. ఇది డిటిసిపి వెంచర్ అండి, స్పాట్ రిజిస్ట్రేషన్. చాలా మంది కూడా రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉంటున్నారు. ఇంకా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉంటుందండి, స్పాట్ రిజిస్ట్రేషన్ ఓకేనా. డిటిసిపి ఆల్ క్లియర్ డాక్యుమెంట్స్ వచ్చేసినాయి. వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఎన్ని గజాల నుంచి ఉంది, ప్రైస్ ఎంత, ఓకేనా, ఎన్ని ఏకర్స్ అనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి టోటల్గా. మీకు ఈ వెంచర్ నచ్చితే మట్టుకి వెంటనే కాల్ చేయండి. హ్యాపీగా మీకు మంచి ప్లాట్ ఒక రెండు వందల గజాలు, ఒక నాలుగు వందల గజాలు మంచి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, వీడియో చూస్తున్నాం కదా. ఓకే, ఇది వచ్చేసి మనకి పాండురంగాపురం ఉంది కదండి. సో పాండురంగాపురం నుంచి బల్లెపల్లి సర్కిల్ పాండురంగాపురం నుంచి లోపలికి వస్తాము. లోపలికి వస్తే నాకు తెలిసి one kilometre one half kilometre ఉంటుంది. డిటిసిపి వెంచర్ అండి. ఓకే, చాలా చాలా డెవలప్మెంట్స్ కూడా చాలా అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. మీకు చూస్తున్నారు కదా వీడియో, చుట్టూ కాంపౌండ్ వాల్ కాంపౌండ్ వాల్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ, ఇంకా నెక్స్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్కులు, వాటర్ ఫెసిలిటీస్. సో చూస్తున్నారు కదా. సో అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇకపోతే మనకు వచ్చేసి ఈ మీరు ఇటు చూసుకున్నారనుకోండి, ఈ పాండురంగాపురం, బల్లెపల్లి ఈ సరౌండింగ్లో చూస్తే గజం ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలు నడుస్తుంది. మినిమం హైవేకి అయితే ఇంకొంచెం ఎక్కువనే ఉంటుంది. సో ఇది వచ్చేసి వెంచర్ వచ్చేసి టోటల్గా టూ ఏకర్స్ ల్యాండ్ అండి. ఇది రెండు ఎకరాలు. గజం ధర వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. చాలా తక్కువ ప్రైస్, ఎందుకంటే ఆల్రెడీ ఇల్లు పక్కనే ఉంది. చాలామంది కూడా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవడానికి కావాలండి అని అడుగుతున్నారు. సో చాలా వెంచర్ అయితే చాలా చాలా బాగుంది. ఇల్లు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇళ్ళకి దగ్గరలో ఉంది కాబట్టి ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఆల్ పర్మిషన్స్ కంప్లీట్ అయిపోయిందండి. స్పాట్ రిజిస్ట్రేషన్ ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకి వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ పెట్టబడును వెంటనే. అదేవిధంగా ప్లాట్ సైజ్ వచ్చేసి ఒక రెండు వందల గజాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మినిమం అయితే టూ హండ్రెడ్ కంటే తక్కువ లేవు. రెండు వందల గజాలు plot size minimum. So planning ఉన్న వాళ్ళు ఈ ఖానాపురం కానివ్వండి, బల్లెపల్లి, పాండురంగపురం ఈ సరౌండింగ్లో చూసే వాళ్ళు హ్యాపీగా ఈ తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీరు చూస్తున్నారు కదా వీడియో. సో అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇకపోతే ఖమ్మం టు ఇల్లందు హైవే, ఇల్లందు హైవేకి అతి దగ్గరలో ఉన్న మెగా వెంచర్ చెప్పుకోవచ్చు. ఇక మనం డిటీసీపీ అప్రూవ్డ్ నామ్స్ ప్రకారం చూసుకుంటే మీకు ఆల్ డెవలప్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. ఆల్రెడీ మీకు వీడియో చూపిస్తున్నారు, లైవ్లోనే చూపిస్తున్నారు వీడియో ఆల్రెడీ. ఓకే, చూడండి మొత్తం టోటల్గా కాంపౌండ్ వాళ్ళు కానివ్వండి, ప్లాట్ నెంబర్తో సహా ఉంటుంది. ఆపై రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి.
చూస్తుంది. ఈ వెంచర్ పక్కన ఒక చర్చి కూడా ఉంటుంది. ఈ వెంచర్ పక్కన ఇల్లులు ఉన్నాయి చూడండి ఒకసారి. మనకి ఫెసిలిటీస్కి స్కూల్స్ ఫెసిలిటీస్ కానివ్వండి, బస్ స్టాండ్కి మనం ఏదైనా ఇక్కడ నుంచి జాబ్ తీ జాబ్కి వెళ్ళాలన్నా ఇక్కడ నుంచి నియర్ బై వెళ్ళొచ్చిన వెళ్ళొచ్చు మనం. అదేవిధంగా మనకి అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్కి మీరు ఇల్లు చూస్తున్నారు కదా, చూడండి చూడండి ఒకసారి మొత్తం చూడండి, వ్యూనెస్ చూడండి. చాలా చాలా బాగుందండి వెంచర్ అయితే. ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేయండి. మీకు నేను సైట్ విజిట్ తీసుకెళ్తాను, చూపిస్తాను డెవలప్మెంట్స్ ఎలా ఉంది ఏంటి అన్నది నేను చూపిస్తాను. ఎక్కడి నుంచి మనకి ఎంత దూరం అన్నది కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ ఎక్కడి నుంచి మనకి రో ఎంత దూరం ఉంది ఏంటి, ఆ బల్లెపల్లి పాండురంగపురం కమాన్ అంతా నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం కార్లో వెళ్తాము, స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి చూస్తున్నారు గేట్ కూడా ఆర్చి కూడా ఉంది. సో అన్నీ కంప్లీట్ అయింది. హ్యాపీగా ప్లాన్ చేసుకోండి, కాల్ చేయండి. మిమ్మల్ని సైట్ విజిట్ కూడా నేను తీసుకెళ్తున్నాను. ఇది గవర్నమెంట్ రోడ్ అండి. ఆ కనబడే ఇల్లులు కూడా నియర్ బై ఈ వెంచర్ దగ్గరలో ఉన్నాయి చూడండి, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ ఇల్లులు అండి. ఈ సరౌండింగ్లో ఒక్కొక్క ఇల్లు ఆల్రెడీ బిల్డర్స్ కట్టించి అమ్ముతున్నారు. మామూలుగా మినిమం అయితే మినిమం ఎనభై లక్షలు, డెబ్బై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయలు కూడా ఉందండి. రెండు వందల గజాలు, మూడు వందల ఇల్లులు ఆల్రెడీ కొంతమంది కట్టించి అమ్మడం జరుగుతుంది. సో అంటే ఈ ఈ ఇళ్ళకి నియర్ బై ఉన్న నియర్ బై ఉందండి ఇది మన వెంచరు. సో హ్యాపీగా మీకు ఇల్లు కట్టుకోవడానికి అయితే రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మీరు చూసిన వెంటనే హ్యాపీగా కాల్ చేస్తే నేను సైట్ విజిట్ కూడా మిమ్మల్ని తీసుకెళ్తాను, చూపిస్తాను, హ్యాపీగా చూడొచ్చు. డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇల్లులు పక్కనే ఉంది. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా పాండురంగపురం బల్లెపల్లి కమాన్ వరకు వెళ్తామండి. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ డైరెక్ట్ రోడ్ అండి. అక్కడ నుంచి డైరెక్ట్గా మనం వెంచర్కి వచ్చేస్తాం మనం. ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుంది, బాగా ఫేమస్. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేయండి. సో చాలా చాలా బాగుంటుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఇల్లు కట్టుకొని ప్రైస్ కూడా తొందర పెరగడానికి వస్తుంది. కమాన్ వస్తుంది, చూస్తున్నారు కదా, చూడండి ఒకసారి. అది బల్లెపల్లి కమాన్ అండి. ఇలాంటి మరి మరి మరెన్నో వీడియోస్ చేస్తాను. మీ బడ్జెట్ తగ్గట్లు నేను చెప్తాను. నాకు కాల్ చేయండి. మీకు ఎంత బడ్జెట్ కావాలో ఏంటో నాకు చెప్పండి. ఇటు వైరా రోడ్లో ఉన్నాయి, ఇల్లందు హైవేలో ఉన్నాయి, సూర్యాపేట హైవేలో ఉన్నాయి, కోదాడ హైవేలో ఉన్నాయి. ఓకేనా? మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇది బల్లెపల్లి కమాన్. Thank you.